Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so triple I T Hyderabad మీద ఆల్రెడీ మీకు ఒక వీడియో చేశాను నేను. సో ఆ వీడియోని మీరు అందరూ కూడా చాలా బాగా చూసి సో మంచి లైక్ చేసి చాలామందికి షేర్ చేశారు. అప్పుడు సిక్స్ టైప్స్ ఆఫ్ అడ్మిషన్స్ అని చెప్పాను నేను, జోసాతో కాకుండా. బట్ ట్రిపుల్ IT హైదరాబాద్లో మొత్తం seven types of admission procedures ఉంటాయి. బట్ ఇప్పుడు వచ్చేసి మనకి ఒక two types of admissions procedure అనేది మనకి ఓపెన్ అయిందనమాట. అది వచ్చేసి ఒకటి యూజీడబ్ల్యూఈ, అదేవిధంగా ఇంకోటి ఎస్పీఈసి అనమాట. ఇవి సిక్స్త్ ఫిబ్రవరి నుంచి ఓపెన్ అయి ఉన్నాయి. సో వీటి వివరాలు మొత్తం కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను అనమాట. అంటే ఏ ఏ కోర్సెస్కి యూజీడబ్ల్యూఈ అండ్ ఎస్పీఈసి ఎలిజిబిలిటీ ఉంది, ఎవరైతే ఈ రెండింటికి అప్లై చేద్దాం అనుకున్న స్టూడెంట్స్ యొక్క క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఏదైనా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది ట్రిపుల్ IT Hyderabad అనేది మీకు ఇస్తుందా అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. సో మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక క్షణం ఆగి ఈ వీడియోని లైక్ చేసినట్లయితే మీలాంటి స్టూడెంట్స్కి నలుగురికి ఎక్కువ షేర్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే సో ఎస్పీఈసి అంటే స్పెషల్ ఛానల్ ఆఫ్ అడ్మిషన్, అదేవిధంగా యూజీడబ్ల్యూ అంటే అండర్ గ్రాడ్యుయేషన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనమాట. ఈ రెండింటికి అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ అయిందనమాట. మనకి యూజీడబ్ల్యూ ద్వారా ఏ ఏ బ్రాంచెస్లో మనకి ప్రవేశాన్ని కల్పిస్తున్నారు అనుకున్నట్లయితే ఇక్కడ మీకు మొత్తం ఫైవ్ బ్రాంచెస్ అనమాట. ఒకటి మాత్రం ఈసీఈ, మిగతా నాలుగు కూడా కంప్యూటర్ సైన్స్కి సంబంధించిన అనమాట.
ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జేఈ మెయిన్స్ ద్వారా వెళ్ళినటువంటి స్టూడెంట్స్కి మాత్రం ఫోర్ ఇయర్స్ బీటెక్ ప్రోగ్రామ్ ఉంటే ఇక్కడ మాత్రం ఇంటిగ్రేటెడ్ ఎంటెక్తో పాటు ఫైవ్ ఇయర్స్ ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట. ఆ మాస్టర్ ఆఫ్ సైన్స్ రీసెర్చ్ అనేది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది కదా, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో ఇస్తారు మీకు ఎంటెక్. అదేవిధంగా బీటెక్ అయితే కంప్యూటర్స్ ఇంజనీరింగ్తో పాటు so computer science and engineering ఒక స్పెషలైజేషన్, అదేవిధంగా కంప్యూటేషనల్ లింగ్విస్టిక్స్ అదొక ఎంటెక్ స్పెషలైజేషన్, సిఎండి అంటే కంప్యూటేషనల్ న్యాచురల్ సైన్సెస్ అంటే కంప్యూటింగ్ అండ్ హ్యూమన్ సైన్సెస్ అనమాట. అంటే కంప్యూటర్ ప్లస్ ఈ యొక్క ఎంటెక్ కోర్స్ అనేది ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అనమాట. ఇది యూజీడబ్ల్యూ ద్వారా మీకు ఇస్తున్నటువంటి B Tech plus M Tech program triple I T హైదరాబాద్లో. అయితే ఇక్కడ ఎలిజిబిలిటీ ఏంటి అంటే యూజీడబ్ల్యూ రాయాలనుకున్నట్లయితే మీకు ఉండాల్సి ఉంటే ఎలిజిబిలిటీ, సో మీరు వచ్చేసి ట్వెల్త్ క్లాస్ are equivalent, మీరు maths, physics, chemistry so June twenty twenty four లోపు మీరు మీరు పాస్ అయి ఉండాలన్నమాట. ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది? సో ఎగ్జామ్ వచ్చేసి మీకు ఎస్యూపిఆర్ అంటే subject proficiency test sixty minutes ఉంటుంది. అదేవిధంగా ఆర్ఈఏపి అనమాట, సో రీసెర్చ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఒక వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది అనమాట. అదే ఈ రెండింటితో కలిపి మీకు ఇంటర్వ్యూ అనేది కూడా ఉంటుంది. సో ఈ మొత్తాన్ని కలిపి మీకు ఈ రెండు టెస్ట్లో వచ్చినటువంటి మార్క్స్ని కలిపి మీకు ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ చేస్తారు. అండ్ ఖచ్చితంగా మీకు నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. అండ్ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి fourth May twenty twenty four nine A M to twelve P M అనమాట. ఇది వచ్చేసి మీకు ఆన్లైన్ ఎగ్జామ్. ఇది మనకి సిలబస్ ఏముంటుంది అంటే సిలబస్ వచ్చేసి మీకు intermediate syllabus, state syllabus and C B S E రెండింటిని కంబైన్ చేసుకొని ఇస్తూ ఉంటారు అనమాట. సో ఎవరైతే జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో సో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది జేఈ మెయిన్స్ ప్రిపేర్ అయిన వాళ్ళకి సేమ్ అలానే ఉంటుంది. బట్ యాప్టిట్యూడ్ మాత్రం మీరు సపరేట్గా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి శాంపిల్ క్వశ్చన్ పేపర్స్, అదేవిధంగా మార్క్ టెస్ట్ అనేది మాత్రం వెబ్సైట్లో అవైలబిలిటీ ఉంది, అప్లికేషన్ లింక్లో, అది ఒకసారి మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అంటే ఇక్కడ ఎందుకంటే ఫీజు అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ సో దాదాపు మీకు ఫోర్ ల్యాక్స్ వరకు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట, అన్ని ఇంక్లూడింగ్ హాస్టల్ ఇవన్నీ కలిపి. కాబట్టి ఇక్కడ మనకి ఎటువంటి అష్యూరెన్స్ లేకుండా, సెక్యూరిటీ డిపాజిట్ ఏమి లేకుండా మీకు ఎస్బీఐ అనేది ఇక్కడ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇది ఒక ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ పే it forward అనేటువంటి ఒక స్కీమ్ ఉందన్నమాట ఈ త్రిబుల్ IT హైదరాబాద్లో. అంటే ఎవరైతే త్రిబుల్ IT హైదరాబాద్లో చదివి మంచి ప్లేస్మెంట్కి వచ్చి వారు మంచిగా సెటిల్ అయ్యారో వాళ్ళు వచ్చేసి కొంతమంది స్టూడెంట్స్ని వాళ్ళు చదివిస్తారనమాట. ఆ చదివి ఎవరైతే ఆ స్కాలర్షిప్ పొందినటువంటి స్టూడెంట్ తన బీటెక్ అయిపోయిన తర్వాత తన మంచిగా లైఫ్లో సెటిల్ అయిన తర్వాత ఇంకొక స్టూడెంట్ చదివించాల్సి ఉంటుందన్నమాట. సో అలాంటి స్కీమ్ అనేది కూడా ఇక్కడ ఉందన్నమాట. ఈ రెండు స్కీమ్స్ అనేవి ఇక్కడ అవైలబిలిటీ ఉంది. సో మనం అప్లై చేయడానికి ఎంత ఫీజు అవుతుంది? ఇక్కడ వచ్చేసి మనకి నాన్ రిఫండబుల్ అనమాట. ఏదైతే అప్లికేషన్ ఫీజు ఉంటుందో బాయ్స్కి అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, గర్ల్స్కి అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ అనమాట. ఇక్కడ ఇక్కడ మనకి ఈ ఇంజనీరింగ్లో ఎక్కువ గర్ల్స్ స్టూడెంట్స్ యొక్క రేషియోని ఇంక్రీజ్ చేయడం కోసము so at least twenty five percent అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో అదొకటి కొంచెం గర్ల్స్ విషయంలో మాత్రం కొంచెం లిబరల్గా ఉండరు అనమాట త్రిబుల్ IT Hyderabad వాళ్ళు. ఇది ఒకటి గమనించండి మీరు.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకోటి ప్రోగ్రామ్ ఏంటి, special channel of admission S P E C. ఇక్కడ కూడా మీకు ఫిఫ్టీన్ సీట్స్ ఈసీకి, అదేవిధంగా ఫిఫ్టీన్ సీట్స్ కంప్యూటర్ సైన్స్కి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎస్పీసీ మోడ్లో మీరు అప్లై చేయాలంటే సిక్స్ హండ్రెడ్ నాన్ రిఫండబుల్. ఈ రెండు బ్రాంచుల్లో మీకు ప్రవేశం అనేది కల్పిస్తారు. మరి దీనికి ఎవరు ఎలిజిబుల్ అనమాట. ఇక్కడ కూడా మీకు ట్వెల్త్ క్లాస్ are equivalent అనేది జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయిపోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది మీరు చదివి ఉండాల్సి ఉంటుంది ట్వెల్త్లో. ఇక్కడ వచ్చేసి మీకు ఎవరు ఎలిజిబుల్ అంటే ఎవరైతే ఇప్పుడు మనకి త్రిబుల్ IT Basara, అదేవిధంగా త్రిబుల్ IT Nuzvid ఇలాంటి అయితే స్టేట్ త్రిబుల్ ఐటీస్ ఉన్నాయో సిక్స్ ఇయర్స్ బీటెక్ ప్రోగ్రామ్ అనమాట, ట్వెల్వ్ ప్లస్ ఫోర్ ఇయర్స్ అటువంటి కాలేజ్లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఆఫ్టర్ టెన్త్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి జవహర్ నవోదయ విద్యాలయం జేఎన్వీలో ఎవరైతే సిక్స్ టు ట్వెల్త్ చదువుతున్నారో వాళ్ళు కూడా ఎలిజిబులే. అదేవిధంగా Udan scheme of C B S E only for girls అనమాట. సో ఇవన్నీ కూడా ఎవరైతే చదువుతున్నారో ఇప్పుడు వారు ఈ యొక్క స్పెషల్ ఛానల్ ఆఫ్ అడ్మిషన్ అనేటువంటి ప్రోగ్రామ్కి వీరు ఎలిజిబుల్ అనమాట. అంటే టాలెంట్ ఉన్నటువంటి పేద స్టూడెంట్స్ని కూడా మీరు ఎంకరేజ్ చేయడం కోసం ఈ స్పెషల్ ఛానల్ ఆఫ్ అడ్మిషన్ అనేటువంటి ప్రోగ్రామ్ని మీరు కండక్ట్ చేస్తున్నారు అనమాట. ఇది ఇక్కడ ఒకటి మీరు గమనించాల్సి ఉంటుంది. నన్ను నిన్న ఒక స్టూడెంట్ అడిగింది, సార్ నేను ఎస్పీసీఈ అండ్ యూజీడబ్ల్యూ రెండు అప్లై చేయొచ్చా అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ వాళ్ళు క్లియర్ కట్గా ఇచ్చారు, వాళ్ళు యూజీడబ్ల్యూ మోడ్ ద్వారా అప్లై చేస్తున్న వాళ్ళు ఈ ఎస్పీసీఈ మోడ్కి అప్లై చేయొద్దని చెప్పేసి. కాబట్టి ఇవన్నీ చూసుకోండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి. మీకు ఆంధ్రప్రదేశ్లో అయితే గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, నెల్లూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నంలో ఉన్నాయి. తెలంగాణలో అయితే హైదరాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, నిజామాబాద్, వరంగల్లో యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క సెంటర్స్ అనేవి ఉన్నాయన్నమాట. అయితే మనకి ఇక్కడ ఎస్పీసీ కట్ ఆఫ్ అయితే దొరకలేదులే, కానీ ఈ యూజీడబ్ల్యూ కట్ ఆఫ్ అయితే మనకి బీటెక్ సిఎస్సిలో వచ్చేసి మనకి ఎయిటీ టూ అని ఉంది, ఈసీఈ అయితే మనకి త్రీ ట్వంటీ, అదేవిధంగా computer science research and computation linguistics అయితే one seventy five and computer science by M M S C research in computing and human సైన్సెస్లో two sixty seven అనేది కట్ ఆఫ్ ఉందన్నమాట. ప్లేస్మెంట్ గురించి అయితే నేను మీకు చెప్పనవసరం లేదు, ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేశాము. Average package two twenty lakhs వరకు ఉంటుంది, highest package fifty to sixty lakhs వరకు ఉంటుంది అనమాట. అది ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి? ఇక మనకి అప్లికేషన్ పోర్టల్ అనేది ఆల్రెడీ ఓపెన్ అయింది. సో సిక్స్త్ ఫిబ్రవరి, అదేవిధంగా అప్లికేషన్ పోర్టల్ క్లోజ్ అవుతుంది ఫస్ట్ ఏప్రిల్ నాడు క్లోజ్ అయిపోతుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చేసి మనకి ఫోర్త్ మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉంది. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ మాత్రము యూజీడబ్ల్యూకి అయితే లెవెన్త్ టు థర్టీన్త్ జూన్, అది కూడా ఆన్లైను. బట్ ఎస్పీసీ మోడ్ అయితే twenty fourth to twenty fifth May అనమాట టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, అది కూడా ఆన్లైన్ అనమాట. ఈ అడ్మిట్ కార్డ్స్ అనేది మీకు కరెక్ట్గా ఎగ్జామ్కి టెన్ డేస్ బిఫోర్ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట.
వారికి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వారు మీరు కాంటాక్ట్ కావడానికి కోసం వారి యొక్క వెబ్సైట్లోనే యూజీ అడ్మిషన్స్ అని చెప్పేసి అక్కడ ఇచ్చారనమాట. మెయిల్ అడ్రస్ ఇచ్చారు, ఫోన్ నెంబర్ ఇచ్చారు. Monday to Saturday ten A M to five P M మీరు వారికి ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. సో ఇది స్టూడెంట్స్ IIIT Hyderabad. So మొత్తం సెవెన్ అడ్మిషన్స్ ప్రొసీజర్లో జేఈ మెయిన్ వచ్చేసి జేఈ మెయిన్ రెండు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఉంటుంది, బట్ జోసాలో ఉండదు, అదొకటి గమనించాలి. ఇప్పుడు ఒక రెండు మోడ్స్ ఆఫ్ అడ్మిషన్స్ అనేది ఓపెన్ అయిపోయింది. మిగతా మోడ్స్ ఆఫ్ అడ్మిషన్ అనేది ఓపెన్ అయినప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తాను. Have a nice day, all the best for your bright future.